శ్రీ వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణమునందుల అయోధ్యాకాండమునందు అరవది ఒకటవ సర్గము. శ్రీరాముని ఎడబాటు దుఃఖమును భరించలేక కౌసల్యాదేవి దశరథుని నిష్ఠూరోక్తులాడుట. సకల ప్రాణులను ఆనందింపజేయువారిలో శ్రేష్ఠుడును ధర్మనిరతుడును అయిన శ్రీరాముడు వనవాసమునకు వెళ్ళగా మిగుల దుఃఖితురాలై ఏడ్చుచు కౌసల్యాదేవి తన భర్తతో ఇట్లు నుడివెను. ఓ మహారాజా, రఘువంశజుడైన దశరథుడు మిక్కిలి దయాళువు, ఉదార పురుషుడు, ప్రియభాషి అని ముల్లోకములయందును మీ ఘనకీర్తి వ్యాపించి ఉన్నది. అయినను శ్రీరాముని అడవులకు పంపి అంతకు మించిన అపకీర్తిని మూటగొట్టుకున్నది. ఓ నరశ్రేష్ఠ, సుఖములలో పుట్టి పెరిగిన రామలక్ష్మణులు దుఃఖముల పాలై సీతతో కూడి అడవులలో కష్టములను ఎట్లు సహించుచున్నారో ఏమో. యవ్వనమున అడుగడిన సీతాదేవి మిక్కిలి సుకుమారి. సుఖములను అనుభవించవలసిన ఈ తరుణంలో ఈ జనకనందిని తీవ్రమైన చలికి వేడికి అచట ఎట్లు తట్టుకొనగలదు? విశాలాక్షి అయిన సీతాదేవి ఇచ్చట రుచికరములైన శాకపాకములతో కమ్మని భోజన పదార్థములను ఆరగించుచుండెడిది. అట్టి శుభాంగి ఇప్పుడచ్చట అడవులలో లభించు మొద్దు బియ్యపు అన్నమును ఎట్లు భుజించగలదు? వీణా వేణు మృదంగ తాళములతో కూడిన కమ్మని సంగీతమును వినుచు ఆనందించుచుండెడిది ఆ సీతాసాధ్వి. ఇప్పుడు ఆమె అరణ్యములలో పచ్చి మాంసములను తినడి సింహములు మొదలగు క్రూర మృగముల భయంకర శబ్దములకు ఎట్లు ఓర్చుకొనగలదు? ఇంద్రధనుస్సు వలె సమస్త జనులకును ఆనందమును గూర్చినట్టి శ్రీరాముడు మహాభుజబలము గలవాడు, మిక్కిలి పరాక్రమశాలి. మెత్తని తలగడలపై శిరస్సు నుంచి హాయిగా శయనించుచుండెడి ఆ శ్రీరాముడు ఇప్పుడు బలమైన తన చేతినే దిండుగా చేసుకుని ఎట్లు నిద్రించగలడు? శ్రీరాముని ముఖకాంతి తామ్రరేకుల శోభలను వెల్లివిరియ చేయుచుండును. ఆయన ముఖము పైభాగమున విలసిల్లు ముంగురులు చూడముచ్చటగా నుండును. ఆతని నిశ్వాసములలో పద్మ పరిమళములు ప్రసరించుచుండును. కమలముల వంటి ఆయన కనులు దర్శనీయములు. అట్టి నా చిన్నారి రాముని ముఖమును చూచెడి భాగ్యము మరలా నాకు ఎప్పుడు కలుగునో కదా. వాస్తవముగా నా హృదయము వజ్రముల సారముతో నిర్మితమైనది, అనగా వజ్రము కంటేనూ కఠినాతి కఠినమైనది, ఇందులకు సందేహం లేదు. అట్లు గానిచో నా ముద్దుల పట్టిని చూడని నా హృదయము ఇప్పటికే వేయి ముక్కలై ఉండేది. ఓ రాజా, నీవు కైకేయి చెప్పుడు మాటలను విని ఏ మాత్రము ముందు వెనుకలు ఆలోచింపక జాలి లేని వాడవై నా ఆత్మీయులైన సీతారామ లక్ష్మణులను అడవుల పాలు చేసితివి.
సుఖార్హులైన ఆ చిన్నారులు నీ కారణముగా ఇప్పుడు అరణ్యములలో దీనులై తిరుగుచున్నారు. శ్రీరాముడు పదునాలుగు సంవత్సరముల వనవాస దీక్షను ముగించుకుని పదునైదవ సంవత్సరమున తిరిగి వచ్చిన పిమ్మట కూడా భరతుడు ఆయనకు రాజ్యమును కోశాగారమును అప్పగించునని గట్టిగా చెప్పుటకు వీలు లేదు. ఒకవేళ భరతుడు రాజ్యాధికారమును అన్నకు అప్పగించినను దానిని శ్రీరాముడు స్వీకరించడు. శ్రాద్ధ కార్యములను నిర్వహించని వారిలో కొందరు ఆ శ్రాద్ధ విధులు ముగిసిన పిమ్మట ముందుగా తమ బంధువుల భోజనమును జరిపింతురు. పిమ్మట బ్రాహ్మణోత్తములను భోజనములకు ఆహ్వానింతురు. అట్టి సందర్భములలో గుణవంతులు, విద్వాంసులు, దేవతాసములైన బ్రాహ్మణులు తమకు అమృతమును వడ్డించినను వాటిని స్వీకరించరు. తమకంటే ముందుగా భుజించిన వారు బ్రాహ్మణులే అయినను ఆ భుక్త శేషమును ప్రాజ్ఞులు, నిష్ఠాపరులైన బ్రాహ్మణోత్తములు భుజింపరు. వృషభములు శృంగఛేదమును వలె వారు భుక్త శేషమును తినుటను అమర్యాదగా భావించుతురు. ఓ మహారాజా, బ్రాహ్మణోత్తములు భుక్త శేషమును వలె తమ్ముడు అనుభవించిన రాజ్యమును సద్గుణ శ్రేష్ఠుడైన అన్న ఎట్లు స్వీకరించును? తోడేళ్లు, నక్కలు మొదలగు ఇతర జంతువులు ముట్టిన ఆహార పదార్థములను భుజించుటకు పెద్ద పులి ఇష్టపడదు. అట్లే ఇతరులు అనుభవించిన రాజ్యమును పురుష శ్రేష్ఠుడైన శ్రీరాముడు స్వీకరించడు. హవిష్యాన్నము, నేయి, పిష్టము మొదలగు పురోడాస ద్రవ్యములు, దర్భలు, చండ్ర, మోదుగా మొదలగు మొద్దులతో నిర్మించబడిన యూపస్తంభములు మున్నగు వానిని ఒక యజ్ఞమునందు ఉపయోగించిన పిమ్మట వాటిని మరొక యజ్ఞమునందు వాడరు. నిస్సారమైన సురను ఎవ్వరునూ ముట్టరు. యజ్ఞమునందుల సోమరసమును ఒకరు ఆస్వాదించినచో దానిని మరొకరు రుచి చూడరు. అట్లే భరతుడు అనుభవించిన రాజ్యమును శ్రీరాముడు ఎన్నటికి చేపట్టడు. బలిష్టమైన పెద్ద పులి తన తోకను ఎవరైనను తాకినచో సహించినట్లు శ్రీరాముడు ఈ విధమైన అవమానమును సహించడు. లోకములన్నీయు కట్టగట్టుకుని వచ్చి యుద్ధములను ఎదిరించినను శ్రీరాముడు భయపడడు. ఆ ధర్మాత్ముడు అధర్మ మార్గమున సంచరించు ఈ లోకమును ధర్మ మార్గమున నడుపును. అట్టి రాముడు స్వయముగా అధర్మమును ఆచరించడు కదా. కనుక కపటోపాయములచే రాజ్యమును ఆయనకు దక్కకుండా చేసినను పితృవాక్య పరిపాలన రూప ధర్మమునకు కట్టుబడి ఆయన దానిని ఎదిరించలేదు. ప్రళయకాలాగ్ని సమస్త ప్రాణులను భస్మమునర్చునట్లు మహావీరుడును గొప్ప భుజబలశాలియు అయిన శ్రీరాముడు తలచుకునిచో తన బంగారు బాణములతో సముద్రములన్నింటినీ దహించి వేయగలడు. శ్రీరాముడు సింహం వలె పరాక్రమశాలి, వృషభము వలె విశాల నేత్రుడు, నరశ్రేష్ఠుడు. అట్టి రఘురాముడు పెద్ద చేప చేతిలో దాని పిల్లలు హతమైనట్లు తండ్రివైన నీచే వంచితుడాయను. సనాతన ధర్మము వేద సమ్మతమైనది, శాస్త్రప్రోక్తమైనది. అది అవిచ్ఛిన్నముగా ద్విజులచే ఆచరింపబడుచున్నది. శ్రీరాముడు ధర్మనిరతుడు. అట్టి వానిని నీవు అడవులకు పంపితివి. ఇట్లు చేయుట ధర్మబద్ధమేనా? ఓ మహారాజా, రక్షణ విషయమున స్త్రీకి పతియే గతి. అతడు ఆదుకొననప్పుడు ఆమెను రక్షింపవలసిన వాడు కుమారుడే. పుత్రుని వలనను రక్షణ కరవైనప్పుడు ఆమెను ఆదుకొనవలసిన వారు జ్ఞాతులే, అనగా ఆమె తల్లిదండ్రులు మొదలగు వారే. ఈ మూడు మార్గములలో ఆలంబనమును దొరకని ఎప్పుడు ఆమెకు మరొక దారియే లేదు. నీవు ఆ కైకేయి చేతిలో కీలి బొమ్మ ఒకటి వలన రక్షణకై నేను నీ మీద ఆధారపడుట వృధా. కుమారుడైన శ్రీరాముడేమో వనముల పాలైనాడు. దూరమైపోయినందున నన్ను ఆదుకొను జ్ఞాతులే లేరేరి. నిన్ను విడచి వనములకు వెళ్ళుటకు నేను ఇష్టపడను. నీవు నన్ను అన్ని విధములుగా ఇట్లు మృతప్రాయమును చేసితివి. నీవు శ్రీరాముని అడవులకు పంపి ఈ కోసల రాజ్యమునే దిక్కులేని దానిని చేసితివి. నీ మిత్రులు పాలించు సామంత రాజ్యముల మనుగడనే శూన్యమునర్చితివి. నీ వలన బంధుమిత్రులు మంత్రులు దిక్కుతోచని వారైరి. నాకును నా రామునకును అండలేకుండా చేసితివి. పౌరులు జీవచ్ఛములుగా మిగిలిరి. కడకు నీవును ఏకాకివైపోయితివి. ఫలితముగా నీ కుమారుడైన భరతుడు నీ భార్య కైకేయి మాత్రమే సంతోషపడుచుండిరి. అంతటా ఆ మహారాజు కౌసల్య పలికిన దారుణ వచనములను విని మిగుల దుఃఖితుడై హా రామాని వాపోవుచు స్పృహలేని వాడయ్యను. అనంతరము ఆ ప్రభువు తానొనర్చిన ఈ తప్పిదములను, ఇట్టి దుఃఖమునకు కారణమైన తన దుష్కృత్యమును పదే పదే స్మరించుచు శోకమున మునింగెను. శ్రీ వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు అరవది ఒకటవ సర్గము సమాప్తము.